Hi hello welcome back to Parnika Vlogs అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే లేడీస్ అందరికీ కూడా బాగా ఉపయోగపడే వీడియో అండి. అదేంటంటే కిచెన్ ఐటమ్స్. కిచెన్ ఐటమ్స్ అంటే మనం ఇంట్లో వాడుకునే సామాన్లు అన్నీ కూడా హోల్సేల్లోనే ఆటో నగర్ దగ్గర అయితే దొరుకుతాయని మీ అందరికీ తెలుసు. లైక్ vijayawadaలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. సో ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, హోల్సేల్గా ఇస్తారా రిటైల్గా ఇస్తారా ఏంటి అనేది ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. Let's go. Auto Nagar దగ్గర విరాట్ మెటల్ ఇండస్ట్రీస్ దగ్గరికి వచ్చేసామండి. ఇది ఏంటంటే మనకి హోల్సేల్లో అయితే మనకి అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. లైక్ హోల్సేల్ ప్రైజెస్లోనే రిటైల్ వాళ్ళకైతే ఇస్తారనమాట. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా లేదా బల్క్గా తీసుకున్నా దేనికి దానికి ప్రైజెస్ అంటూ విడిగా ఉంటాయి. అవి ఏంటనేది తెలుసుకుందాం. లైక్ పెళ్ళిళ్ళు సారీ పెట్టడానికి కానీ, లేదంటే లైక్ ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు రిటర్న్ గిఫ్ట్స్, థాలీ ప్లేట్స్, ఇలా అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను. Let's go. దీని లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, వన్స్ చెక్ చేసేసుకోండి, మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అంటే హోల్సేల్ అని అందరూ చెప్తారు కానీ హోల్సేల్ రేట్లు అయితే ఇవ్వరు. సో అది చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటనేది, ప్రైజెస్ అన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది ఒకసారి వీళ్ళ స్టాఫ్ని అయితే అడుగుదాం. హలో అండి.
చెప్పండి మేడం.
సో ఇప్పుడు మనకి లైక్ బర్త్డే గిఫ్ట్స్కి కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా హోల్సేల్గా ఇస్తారా ఓన్లీ రీటైల్గా ఇస్తారా?
అవును, హోల్సేలే మేడం, ప్రతి ఒక్కటి హోల్సేల్ రేటే.
సింగిల్ పీస్ తీసుకున్న హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తారా? సో స్టార్టింగ్ ఎంత రేంజ్ నుంచి ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి?
40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
40 రూపీస్ నుంచి స్టార్ట్. సో ఒకసారి చూపించండి లైన్గా ఏమేమి ఎలా ఉన్నాయంటే. సో ఇవన్నీ కూడా ఏ క్వాలిటీ మ్యామ్? అంటే స్టార్టింగ్ బేసిక్ క్వాలిటీయా లేదంటే?
బేసిక్ స్టీల్లో ఉండే క్వాలిటీ అండి ఇవి.
ఓకే
మినిమం 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదైనా ఇదైనా 40 రూపీస్ ఉంటుంది.
ఓకే
సో ఇది వచ్చేసి మీకు కొంచెం హై క్వాలిటీ వస్తుంది అనమాట.
ఓకే.
సో క్వాలిటీ హై రావడం వల్ల ఇది వచ్చేసి 100 రూపీస్ పడుతుంది.
ఆహా, quality, because of quality.
Quality, because of the quality కొంచెం ప్రీమియం
ఎందుకంటే వీటిలో కొద్దిగా లీకేజెస్ అవన్నీ ఉన్నా దీంట్లో మాత్రం బ్రేకేజ్.
బ్రేకేజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం స్టీల్ వచ్చేసి బ్రేక్ అవుతుంది బ్రేక్ అవుతుంది అన్నారు కదా, ఇది పంచి పెట్టుకోవడానికి వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట.
అవునవును. ఓకే.
ఇదే సైజులో మీకు హై క్వాలిటీ వచ్చేసి చూపిస్తాను.
Yeah okay.
సైజులో మీకు చాలా హై క్వాలిటీ వస్తుంది అనమాట.
Okay.
సో ఇట్లా 3 పీస్ సెట్ కింద వస్తుంది ఇది.
Oh wow,
so మీకు ఏది కావాలి అంటే అది ఇండివిజువల్గా కూడా సేల్ చేస్తాము, లేదు 3 పీస్ సెట్ కింద అయినా ఇస్తాము.
పెట్టుకోవచ్చు. ఓ ఓకే
బల్క్ ఆర్డర్ కావాలి అన్నా మేము తీసుకుంటాము.
ఓకే. బల్క్ అంటే మినిమం ఎన్ని?
వీటిల్లో సింగిల్ పీస్ నుంచి 1000 పీసెస్, 1000 అబోవ్ అయినా సరే బల్క్ ఆర్డర్ తీసుకుందాం.
1000 పీసెస్ వరకు. ఓకే
మినిమం ఆ రేంజ్ ఆఫ్ థౌజండ్స్లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు కొంచెం ఒక 2 డేస్ టైం ఇచ్చారనుకోండి, సో మాకు కూడా కొంచెం యా అంటే కొన్ని ఇట్లాంటి ప్రీమియం క్వాలిటీస్ ఏంటంటే అందరూ ప్రిఫర్ చేయరు, సింగిల్ ఇంట్లో వాడుకునే వరకే ప్రిఫర్ చేస్తారు.
ఓకే. గోడౌన్ దగ్గర నుంచి తెచ్చు. ఆహా, ఓకే.
Because ఇది సెట్ వచ్చేసి మీకు 450, 500 ఆ రేంజ్ ఉంటుంది సెట్ ఆఫ్ 3.
ఓకే.
సో సింగిల్స్ కావాలి అంటే మనం ప్రీ ఆర్డర్స్ మీద తెప్పించుకోగలం అనమాట.
మనకి క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మినిమం ఆ బేసిక్ అమౌంట్ పెట్టాలా?
యా, కొంచెం క్వాలిటీ అంటే మినిమం మీరు ఒక అంటే సైజుని బట్టి ఉంటుందండి.
ఓకే ఓకే. ఇప్పుడు మనం క్యారేజ్ బాక్సెస్ కొంచెం పెద్ద సైజు చెప్పరా?
Yeah,
అంటే ఎక్కువగా ఆఫీస్కి తీసుకెళ్ళేటట్టుగా ఉంటాయి కదా అవి.
carriage food pack.
Food pack type. Okay. And steel డబ్బాలు.
ఇవి జస్ట్ నార్మల్ స్టీల్ బాక్సెస్ కింద తీసుకెళ్ళచ్చు.
ఓకే.
ఆఫీస్ పర్పస్ సింగిల్ పర్సన్కి చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే.
ఇందులోనే ఫుడ్ ప్యాక్స్ అని చెప్పేసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఒకసారి ఇందులోనే ఫుడ్ ప్యాక్ అన్నమాట.
ఓకే.
మీకు జస్ట్ ఫర్ చట్నీస్ కానీ అవన్నీ ఇట్లా పెట్టుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది ఇట్లా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి చాలా హై క్వాలిటీ.
ఇది ఎలా మ్యామ్? ఓకే. ప్రైస్ ఎలా మ్యామ్ ఇది?
ప్రైస్ వచ్చేసి మీకు 180 రూపీస్ అట్లా పడుతుంది.
ఓకే. వావ్! వీటిల్లో పెద్ద సైజా?
ఇందులో సైజెస్ ఉంటాయన్నమాట.
ఆహా! ఓకే. ఇందులోనే పెద్ద బాక్స్, చిన్న బాక్స్.
ఇందులో వచ్చేసి క్లిప్ క్యారేజెస్ అండి.
Okay.
ఇందులో మల్టిపుల్ షేప్స్ ఉంటాయి మీకు.
ఓకే.
స్క్వేర్, ఇదిగోండి ఇట్లా Shapes వస్తాయి అన్నమాట.
Okay. Oh wow! Round, square, oval.
round, Square, oval.
Wow!
ఇవి క్లిప్ క్యారేజెస్ అన్నమాట.
చాలా మోడల్స్ ఉన్నాయి. ఆహా!
ఇది సింగిల్ అన్నమాట. ఇందులో డబుల్ డెక్కర్ అని ఉంటాయి, మళ్ళీ డబల్ వస్తాయి అన్నమాట.
ఓ వావ్! అసలు ఒక్క క్యారేజ్ బాక్స్‌లోనే ఇన్ని మోడల్సా? ఓకే.
ఇది వచ్చేసి double decker.
Double decker kids కోసం లేదా ఏదైనా.
యా, క్యారేజెస్. ఇది ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి వాటికి యూజ్ చేసిన, ఇవి వచ్చి క్యారేజ్ లంచ్కి వాటికి అట్లా యూజ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి అయితే జస్ట్ సింగిల్ సర్వ్ అట్లా ఉంటుంది కదా వాళ్ళకి.
ఓకే. ఓకే. ఎలా మ్యామ్ ప్రైస్ ఎలా అవి?
స్టార్టింగ్ వచ్చేసి మీకు ఇందులో 280 రూపీస్ నుంచి ఉంటుందండి.
స్టార్టింగ్ 280. ఈ బాక్స్ అయితే ఎంత మ్యామ్? అంటే బేసిక్‌గా వాడేది
ఈ డబల్ డెక్కర్ వచ్చేసి ఇది కూడా అంతే, 260, 280 స్టార్టింగ్.
260, 280 ఆ రేంజ్‌లో. ఓకే. ఇంకా ఇందులో పెద్దవి ఉంటాయా? లైక్ ఇంకా పెద్దవి?
యా చూపిస్తాను.
ఓకే.
ఇందులో వచ్చేసి మళ్ళీ మీకు పెద్దవి ఇట్లా వస్తాయి అన్నమాట. పెద్దవి ఇట్లా వస్తాయి మీకు.
ఓకే.
ఇందులో కూడా సైజెస్ ఉంటాయి అన్నమాట.
ఆహా! వెడల్పుగా, సన్నగా.
వెడల్పుగా, సన్నగా ఇట్లాగా మల్టిపుల్ సైజెస్ ఉంటాయి.
ఓకే.
డబల్ ఉంటుంది, త్రిబుల్ ఉంటుంది.
ఓకే. ఎంత మ్యామ్ ఈ బేసిక్ ప్రైస్ స్టార్టింగ్ రేంజ్ ఎంత?
ఇది కొంచెం హై క్వాలిటీ వస్తుంది, వచ్చేసి 380 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
380 స్టార్టింగ్.
ఇంకా లోలో కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇంకా లోలో ఉంటాయి. ఇది వచ్చేసి వెడల్పు వస్తుంది ఇట్లాగా.
ఓకే. హుహు.
అట్ the same time ఇందులోనే క్యాటరింగ్ రిలేటెడ్ క్యారేజెస్ కింద క్యాటరింగ్కి 10 మెంబర్స్కి సరిపడా క్యారేజెస్.
ఓకే. వావ్!
సో ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఎప్పుడైనా పార్టీస్‌కి కానీ అలా పెట్టి తీసుకెళ్ళాలన్నా.
Yeah, kitty parties or something garden పార్టీస్కి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది.
ఓకే. ఇది ఒక్కసారి ఓపెన్ చేయగలరా?
యా షూర్.
అండ్ అది ప్రైస్ ఎలా ఉంది?
ఇది వచ్చేసి మీకు 1800 అప్రాక్స్ పడుతుందండి.
అప్రాక్స్ 1800.
అంటే సైజుని బట్టి కూడా ప్రైస్ మారుతుంది.
వీటిల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయా?
యా ఉంటుందండి. ఇదేంటంటే మీకు ప్రతిదానికి లీకేజ్ ప్రాబ్లం లేకుండా కానీ ఆర్ ఎల్స్ మీరు వాడుకునేటప్పుడు ఇట్లా సర్వ్ చేస్తున్నప్పుడు దానికి ప్లేట్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది.
ప్లేటోస్. ఓకే. వావ్!
మళ్ళీ దీనికి సపరేట్ ప్లేట్ కూడా మనం క్యారీ చేయక్కర్లేదు.
ఓకే. ఓకే. బాగుంది. క్వాలిటీ అంతా కూడా చాలా హైలైటింగ్‌గా ఉంది.
యా, మీకు ప్లేట్ కూడా ఇందులోనే వస్తుంది కాబట్టి మీరు ఎక్కడైనా గార్డెన్ పార్టీలో మళ్ళీ అట్లా డస్ట్లో అట్లా లేకుండా ప్లేట్ కూడా యా సర్వ్ చేసుకున్న ఏ ప్లేట్కి ఆ ప్లేట్ ఇండివిజువల్గా ఉంటుంది దానికి.
ఓకే. పిక్నిక్ అలా తీసుకెళ్ళాలన్నా బాగుంటుంది. Okay. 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 Nice. Family ప్యాకేజ్‌గా తీసుకెళ్ళాలన్నా మంచిగా ఉంటుంది.
Yeah yeah
parties వాటికి కూడా. ఓకే మ్యామ్. ఇంకా నెక్స్ట్ మనకి శారీ ఐటెమ్స్ లైక్ పెళ్లి కూతుర్లకి పెట్టి పంపిస్తాం కదా!
యా
అలాంటి శారీ ఐటెమ్స్ ఏమైనా ఉన్నాయా?
యా ఉన్నాయండి.
ఓకే.
సారీకి బిందెలు ఇస్తారు.
ఓకే.
అండ్ మీకు నార్మల్గా డైలీ యూటెన్సిల్స్ కావాలి కదా, కుక్కర్స్ ఉంటాయి ఈ సారీకి.
హ్మ్. ఓహ్! వావ్! అది కూడా ప్రెస్టేజా?
ప్రెస్టేజ్, పీజియన్, యాంకర్.
ఓకే.
అల్యూమినియంలో వచ్చేసి యాంకర్ అనేది టాప్ మోస్ట్ బ్రాండ్ ఉంటుంది.
ఓకే. వావ్!
అంటే ప్రెస్టేజ్ క్వాలిటీ ఇస్తాడనమాట, లైక్ క్వాలిటీ వైజ్ కానీ వెయిట్ కానీ.
హుహు. మీకు బ్రాండెడ్‌వే ఉన్నాయన్నమాట. మనకి వేరే బ్రాండ్ అని కాకుండా అన్నీ కూడా brand items.
At the same time Prestige షోరూమ్కి వెళ్ళినా సరే మీరు జస్ట్ వాళ్ళు 5% అట్లా ఇస్తారు. మనం రెగ్యులర్గా 10 నుంచి 13% దాకా ప్రొవైడ్ చేస్తాం డిస్కౌంట్.
వావ్! మీరు బ్రాండ్ ఐటెమ్ మీద డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఓకే.
పీజియన్ కూడా 20% దాకా ఇస్తామండి.
ఓకే. ప్రెజెంట్ ఒక సమ్ ఎగ్జాంపుల్‌గా కుక్కర్ లిడ్ ఓపెన్ చేయరా?
యా యా ఇది 1.5 లీటర్ అండి. ఇప్పుడు రెగ్యులర్గా అందరూ స్టీల్ కుక్కర్లో బాగా లైక్ చేస్తున్న మోడల్ అనమాట.
అవునవును.
At the same time single person single serve అనమాట ఇది.
okay. అదే ఇద్దరు కపుల్స్‌కి గాని, పప్పుకి వాటికి చాలా బావుంటుంది.
Yeah, at the same time cook and serve వస్తుంది అనమాట ఇందులో.
ఓకే. అంటే
ఇది మీరు ఇట్లాగా కుక్ చేసేసుకుంటారు కదా, కుక్ చేసేసుకున్న తర్వాత దీనికి ఒక గ్లాస్ లిడ్ ఇస్తారనమాట.
అవును. ఓహ్!
సో మీరు ఇట్లా సర్వ్ చేసేసుకోవచ్చు డైరెక్ట్గా.
నైస్. ఓకే. మనం వేరే గిన్నెల్లో తీసుకొని మార్చుకోకుండా డైరెక్ట్‌గా దీంట్లోనే serve చేసుకోవచ్చు.
Yeah exactly exactly.
Like మనకి ఇంట్లో ఎవరైనా వచ్చినా సరే చూడ్డానికి కూడా చాలా బావుంటుంది.
Yeah yeah అంటే లైక్ ఇద్దరే ఉన్న వాళ్ళకి ఎక్కువ టైం స్పెండ్ చేయలేని అప్పుడు, ఆర్ ఎల్స్ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఆన్ the sudden పెట్టేసేయాలి, అట్లా బాగుంటుంది అనమాట.
అవును. yes. Yes. యెస్. రైట్. చాలా బావుంది. ఎంత మ్యామ్ ఈ కుక్కర్ ఎంత? విత్ ఆఫర్ ఎంత? వితౌట్ ఆఫర్ ఎంత?
2560 రూపీస్ MRP అండి.
ఓకే.
దీని మీద మీకు 10% డిస్కౌంట్ వస్తుంది as of now.
okay. wow! ఇంకా దీంట్లో ఇంకా పెద్దవున్నాయా? పెద్ద size?
Yeah, 5 kgs, 10 litres, 5 litres అట్లా చాలా ఉన్నాయండి.
ఇదేంటి మ్యామ్? ఇదేంటో వెరైటీగా కాంబో ఆఫర్ ఉంది.
ఇది కాంబో అనమాట. ఇది యాంకర్ అనే బ్రాండ్లో వస్తుంది. అల్యూమినియం 5.5.
అల్యూమినియమా? ఓకే. హ్మ్.
ఇది జస్ట్ మీకు
ఒకప్పుడు బాగా యూజ్ చేసిన అల్యూమినియం.
యా యా ఇప్పుడు చాలా మంది
అందరూ ఇంట్లో అయినా ఇది కంపల్సరీగా ఉండేది. ఏ ఇంటికెళ్ళినా సరే. ఈ కాలం అంటే తగ్గిచ్చేసారు గానీ.
దీనికి ఒకటే లిడ్ వస్తుంది.
ఓకే.
మీకు 2 పాన్స్ వస్తాయి అన్నమాట.
Wow! Okay.
Lid ఒకటే ఉంటుంది, పాన్ మాత్రం 2 వస్తాయి.
Okay. Same lid దానికి యూజ్ చేయొచ్చు.
యూస్ చేయొచ్చు, దీనికి యూస్ చేయొచ్చు.
దీనికి ఓకే. ఓకే.
మీకు దీనివల్ల మీకు ప్రైస్ కన్జంప్షన్ అనేది తగ్గిపోతుంది.
ఓహ్!
అదే 2 కుక్కర్స్ కొన్నారనుకోండి, మీకు ప్రైస్ వేరు ఉంటుంది.
దాని ప్రైస్ వేరే, దీని ప్రైస్ వేరే ఉంటుంది.
ఎట్లాగో 2 ఒకేసారి వాడం కదా మనం.
అవునవును. ఎంత మ్యామ్ ప్రైస్ ఎంత?
సో మీకు ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 2645 ఉంటుందండి.
అవునా? ఓకే.
మేము వచ్చేసి మీకు 1600కే ఇస్తామన్నమాట.
ఓ వావ్, చాలా డిస్కౌంట్ వచ్చింది.
ఇది ఆఫర్లో
పైగా రెండు వస్తున్నాయి.
చాలా బాగుంటుంది.
ఓకే. ఇది వారంటీ ఏమైనా ఉంటాయా వీటికి? విజిల్ ఏమైనా పోయినా?
10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. సారీ, 5 ఇయర్స్ కూడా కాదు, 10 ఇయర్స్ వారంటీతో వస్తుంది.
ఓ 10. ఓకే ఓకే
మీకు వారంటీ కార్డ్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం కూడా.
ఓకే. ఏదైనా ప్రాబ్లం అయినా డైరెక్ట్ ఇక్కడ తెచ్చేయచ్చు.
యా యా మీకు విజిల్ అండ్ రబ్బర్ ఎప్పుడు పోయినా అది దేనికైనా వోచర్ అయినా మీరే తీసుకోవాలి.
ఓకే.
పేలిపోయినా అట్లాంటి వాటికి ఇస్తారనమాట వారంటీ.
ఓహో! ఓకే.
కాళ్ళు కడగడానికి పళ్ళెం ఉంటుంది కదా, ఇప్పుడు కాళ్ళు కడిగే పళ్ళెం నుంచి ఇందులోనే మా దగ్గర చాలా మోడల్స్ ఉంటాయండి.
ఓ ఓకే. అవునవును. బావ బామ్మర్ది కాలు కడగడానికి. ఓకే. కన్యాదానం చేసేటప్పుడు కానీ, ఓకే, తలంబ్రాలకి
కన్యాదానంకి రిలేటెడ్. Yes exactly.
చాలా ఉన్నాయి వెరైటీస్లో అయితే. చూడాలే కానీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ఏంది బేసా?
ప్యూర్ ఇత్తడండి.
ప్యూర్ ఇత్తడి. ఓకే.
ఇందులోనే పెళ్ళికి గిఫ్ట్స్ కింద పంచుకోవడానికి ఇత్తడివి అరిటాకు ప్లేట్స్ ఇవి వీటిల్లోనే మేము సెట్ చేసి ఇస్తాము.
ఓ
కప్స్, స్పూన్స్ అట్లా మల్టిపుల్ ఉన్నాయి మన దగ్గర.
ఆహా! ఓ అలా ఒకసారి సెట్ చేసి చూపించారా?
Yeah yeah
ఎలా మ్యామ్ ఇవన్నీ రేంజ్ ఎంత? Starting range?
depends on KG price ఉంటుందండి.
కేజీ వెయిటా? ఓకే. స్టార్టింగ్ ఎంత అండి కేజీ మినిమం ఎంత?
స్టార్టింగ్ కేజీ వచ్చేసి 850 రూపీస్ నుంచి ఉంటుందండి.
ఓ
బిందెలు, బకెట్లు అట్లా చాలా ఉంటాయి.
ఓకే. రాగిలోనే సారీ ఇత్తడి కదా.
స్టార్టింగ్ రేంజ్ 850 రూపీస్, ఇంకా 4000 దాకా కూడా ఉంది ఐటెంని బట్టి.
850 నుంచి 4000 దాకా ఉన్నాయా? ఓకే. వీటిలో చిన్న ప్లేట్స్ ఉన్నాయి, పెద్ద ప్లేట్స్ ఉన్నాయి, మనకి బిందె మీద మూతలు, బౌల్స్ అన్నీ కూడా ఉన్నాయి.
ఎస్.
సో మీకు ఏ ఐటెం కావాలన్నా సరే వీళ్ళని ఎక్స్ప్లెయిన్ అడగండి, దగ్గరుండి తీసి మరీ చూపిస్తారు. అంతేకాకుండా సెట్ చేసి మరీ ఇస్తారు. పూజా థింగ్స్ సెట్స్ ఉన్నాయండి?
పూజ ఇదిగోండి, కుందుల కింద ప్లేట్స్ వస్తాయి, కుందులు కూడా ఉన్నాయండి.
ఇవన్నీ పూజా సెట్సా? ఓకే.
మీకు ఇది వచ్చేసి పసుపు కుంకుమ అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓ పసుపు కుంకుమ.
ఇందులోనే పెద్దవి వస్తాయి మసాలా బాక్సెస్ అని.
ఓ దేవుడి దగ్గర డెకరేషన్.
ఇవి పూలు పెట్టుకోవడానికి వాటికి దేవుడి దగ్గర.
ఎంత మ్యామ్ ఈ స్టాండ్ ఎంత?
ఇది వచ్చేసి 340 రూపీస్ అండి.
వావ్, చాలా బాగుంది. ఇవి ఓకే
ఇదిగోండి, ఇట్లా మీరు కస్టమైజ్ చేసిస్తాము మీకు కావాలి అంటే కనుక.
అరేంజ్ చేసి ఇస్తారా? ఓకే. ఇలా కస్టమైజ్ చేసి మీకు కావాలి అంటే రెడీగా అంతా ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఎన్ని కావాలి అన్నా అట్లా కస్టమైజ్ చేస్తాము.
ఇదంతా కూడా weight based price.
కొన్ని పీస్ రేట్స్ ఉంటాయి, కొన్ని వెయిట్ ప్రైజెస్ ఉంటాయి.
Okay okay.
మీకు
Start ma'am. So ఇంటికి కొత్త అల్లుడు వస్తే ఇలా పెట్టివ్వచ్చా?
ఇట్లా మీరు ఎట్లా అయినా కస్టమైజేషన్స్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇట్లా ఉంటుంది, ఇట్లా ఫ్లోరల్ డిజైన్లో కూడా ఉంది.
Oh wow.
సో మేము ఇట్లా ఏది కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట.
Okay, nice.
so
Okay ma'am, బాగున్నాయి.
మీ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ఎన్నైనా కస్టమైజ్ చేస్తాం.
నెక్స్ట్ మనకి లిడ్స్ ఉన్నాయి చూడండి, లైక్ కర్రీస్ అవి చేసుకోవడానికి అవి చూపిస్తారా?
Yeah yeah
okay.
సో అవి కూడా చూసేద్దాం, ఎందుకంటే లేడీస్ అందరికీ కూడా డైలీ యూజ్ చేసేవి అయ్యే కాబట్టి అవి ముఖ్యంగా చూడాలి.
ఇది వచ్చేసి ట్రైప్లే అంటారు.
ఓకే.
మీకు ఆయిల్ కన్సంప్షన్ కూడా అల్యూమినియం కన్నా చాలా తక్కువ పడుతుంది ఆయిల్.
వావ్! ఇది త్వరగా మాడిపోవడం ఉండవు.
సో మీకు మాడిపోయే ఛాన్సెస్ అవి ఏమి ఉండవండి.
ఓకే.
కుకింగ్ కూడా చాలా నీట్గా ఈవెన్గా కుక్ అవుతుంది మీకు.
వావ్! ఓకే. ఒకసారి చూపిస్తారా ఓపెన్ చేసి?
యా, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే. మనకి
ఒకసారి మీరు కూడా పట్టుకొని ట్రై చేయండి.
యాహ్! అమ్మో! నిజమేనండి. చాలా ఎక్కువగా ఉంది. ఎంత క్వాంటిటీ వరకు పట్టొచ్చు?
యాక్చువల్లీ బయట అంతా మార్కెట్ అంతా ఎంఆర్పి మీద డిస్కౌంట్ అంటుంది. మనం వచ్చేసి వెయిట్ ప్రైస్ ఇస్తామన్నమాట.
ఓహ్! వెయిట్ ప్రైజా? అంటే ఎగ్జాంపుల్?
అంటే మీకు ఇందులో కూడా చాలా బ్రాండ్స్ అండ్ క్వాలిటీస్ వచ్చేసినాయి.
ఓకే.
సో ఇందులో వచ్చేసి డిపెండ్స్ ఆన్ బ్రాండ్ ఉంటుందండి వెయిట్ అండ్ ప్రైస్ అనేది.
ఆహా! ఓకే. స్టార్టింగ్ ఎంత?
ఇది వచ్చేసి 550 రూపీస్ నుంచి ఉందండి.
550. ఇవి నాన్ స్టిక్స్ బ్లాక్ మెటలా?
ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ అండి, నాన్ స్టిక్ కాదు.
ఓకే.
ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ అంటారనమాట.
ఆహా! ఓకే.
ఇది నాన్ స్టిక్ కాదు.
ఇది ఎంత మ్యామ్? ఎన్ని లీటర్స్ ఇది?
ఇది మీకు 1.5 లీటర్ ఆయిల్ పడుతుంది.
ఓహ్! ఆయిలా? 1 ½?
1.5 లీటర్ ఆయిల్ పడుతుంది.
ఓకే. ఇది మనకి ఇండక్షన్‌గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
Okay.
Induction base వస్తుంది మీకు.
Okay. Okay. Next ma'am, next items టీకి సంబంధించింది ఇవన్నీ ఎలా మ్యామ్?
ఇందులోనే చాలా హెవీ క్వాలిటీ 20 గేజ్ అంటారండి ఇది.
ఆహా! ఓకే.
మీకు ఇందులోనే సాస్ పాన్స్ వస్తాయి.
ఓహ్!
ఇలా డిఫరెంట్గా ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది కదా ఇది.
వావ్! అవునవును. టీ, కాఫీ అలాగా కలుపుకోవడానికి.
సో యా, టీ కాఫీ సింగిల్ పర్సన్స్కి వాటికి ఇట్లా సైజెస్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే.
ఇందులోనే మీకు కర్రీ పాట్స్ వస్తాయి.
కర్రీ పాట్స్ కూడానా? ఓకే.
యా,
సరే.
ఇందులోనే మీకు కర్రీకి ఇట్లా వస్తాయి. ఫిష్ కర్రీకి వాటికి కూడా చాలా బాగుంటుంది.
ఓహ్! ఓకే. ఇదే పెట్టేసుకోవచ్చా మనకి స్టవ్ మీద?
యా, డైరెక్ట్ ట్రైప్లే అండి ఇది.
అమ్మో! చాలా వెయిట్ ఉంది ఇది. ఓకే.
కుకింగ్ కూడా మీకు ఆయిల్ కూడా చాలా తక్కువ కన్జ్యూమ్ అవుతుందండి.
ఓకే.
కంపేర్ టు అల్యూమినియం మీకు ఇందులోనే చాలా తక్కువ కన్జ్యూమ్ అవుతుంది ఆయిల్ కూడా.
ఓకే. ఈ సెట్ ఏంటండి ఇలాగా వచ్చింది కదా లైన్‌గా?
యా, సైజ్ వైజ్ ఉంటుందండి.
మనం కర్రీసు, చారు, పెరుగు, అన్నం అలా పెట్టుకోవడానికా?
ఎస్, సింగిల్ పర్సన్ ఉన్న వాళ్ళకి రసం పెట్టుకోవాలన్నా మీరు డైరెక్ట్ ఇందులోనే పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. ఇవి ప్రైస్ ఎలా మ్యామ్?
కేజీ రేట్ ఉంటుందండి.
కేజీ ప్రైస్ ఉంటుంది.
చెప్పా కదా, బ్రాండ్ని బట్టి దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది.
ఓకే. ఓకే. వాటిలో పాలకు సంబంధించినవి అయినా?
ఇప్పుడు చాలా ట్రెండీగా కిచెన్స్లో వాటిల్లో సర్వింగ్కి గెస్ట్లు వచ్చినప్పుడు అట్లా సర్వింగ్కి అనమాట.
ఓకే.
ఇది చాలా ప్రీమియం ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
బాగా.
మనకి లైక్ ఇందులోనే పెట్టి సర్వ్ చేసేసేటట్టుగా ఉంది.
యా,
బావుంది.
ఇప్పుడు మనం ఎంత కుక్ చేసినా దాన్ని అపియరెన్సే కదా చాలా ఇంపార్టెంట్ గెస్ట్ వచ్చినప్పుడు.
వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అవును. అంతే కదా!
సో అది దోశ పాన్ అండి, ట్రైప్లే దోశ పాన్ ఇది.
నిజమే. ఓ వావ్, ట్రైప్లే మీన్స్ అంటే ఓకే,
ఇప్పుడు చూపించాను కదా, హెవీ క్వాలిటీ స్టీల్ అన్నమాట.
స్టీల్ అండి.
హనీ కోంబ్ అని వస్తుంది ఇది. మీకు అతుక్కోదు,
ఓకే, బ్యాక్ తిప్పండి ఒకసారి. ఇదంతా ఏం అవ్వదా అండి?
ఏం అవ్వదు, ఏం అవ్వదు.
త్వరగా హీట్ అయిపోవడం అలా ఏం లేదు.
హీట్ చాలా మెయింటైన్ చేస్తుంది,
ఓ వావ్, ఎందుకంటే కొన్ని కొన్ని స్టీల్ ఏంటంటే మనకి త్వరగా హీట్ అయిపోతాయి, దానివల్ల కొద్దిగా మాడిపోవడం అలాగా.
త్వరగా మాడిపోతాయి. దీన్ని అందుకే ట్రైప్లే అంటారు. ఇది సింగిల్ లేయర్డ్ కాదు, 3 లేయర్డ్ వస్తుంది అనమాట మీకు.
ఓకే,
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట.
ఓహో, ఓకే
సో ఇదంతా అల్యూమినియం అండి, ఎండాలియం అంటారు దీన్ని. అల్యూమినియం డిఫరెంట్, ఎండాలియం డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇదంతా అల్యూమినియం కుక్కర్ మెటీరియల్ వస్తుంది అనమాట ఇది.
ఓకే, ఇందాక మనం చూసిన కుక్కర్ మెటీరియల్ వస్తుంది.
ఇందులోనే ఇందులోనే డిఫరెంట్ షేప్స్, డిఫరెంట్ సైజెస్ అన్నీ ఉంటాయి.
ఓకే, ఇవి ప్రైజింగ్ ఎలా అంటే వెయిటా?
డిపెండ్స్ ఆన్ వెయిట్ అండి.
Depends on weight. KG ఎంత మ్యామ్?
కేజీ వచ్చేసి మీకు 500 నుంచి ఉంటుందండి.
కేజీ 500 నుంచి ఉంటుందా? ఓకే,
కేజీ వచ్చేసి ఇప్పుడు క్యాటరింగ్ రిలేటెడ్ దబరాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి వచ్చేసి కేజీ 380 రూపీస్ నుంచి ఉంటాయండి.
అవును. ఓ, దబ్రాలు అయితే కేజీ 380 నుంచి ఉంటాయా?
హ్యాండిల్ దబరాలు అవన్నీ కేజీ 380 నుంచి ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడానా?
యా,
ఇక్కడ ఉన్న అన్ని బిర్యానీ సెటప్ అంతా కూడా?
లేదండి, ఇందులో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి.
ఓ వావ్,
మళ్ళీ ఇది వచ్చేసి బిర్యానీకి మనం కొంచెం ఇంట్లో చేసుకునేటప్పుడు మరి అలా దబరాల్లో చేసుకోలేము కదా, సో ఇప్పుడు అంతా ట్రెండీగా ఇట్లా యూస్ చేస్తున్నారు.
ఎక్కువ మంది వచ్చారు. ఓకే ఓకే,
మనం ఇంట్లో వాడుకునేటప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా దబరాల్లో కాకుండా కొంచెం నీట్గా లావిష్గా ఉండాలి అనుకుంటే అట్లా యూస్ చేసుకోవచ్చు.
ఒకసారి బ్యాక్ తిప్పరా. ఇది మనకి ఇండక్షన్ మీద కూడా యూజ్ అవుతుందా?
ఇది ఇండక్షన్ మీద రాదండి, జస్ట్ స్టవ్ మీదే యూస్ చేసుకోవచ్చు.
రాదా? ఓకే, ఎన్ని లీటర్స్ అండి? అంటే ఎంత చికెన్ ఎన్ని కిలోస్ పడుతుంది?
ఇది 1 kg chicken and 1 kg rice వేసుకోవచ్చు అండి.
1 kg chicken అంటే అరౌండ్ ఒక 2 kg.
మీకు హాఫ్ కేజీ నుంచి కూడా ఉంటుందన్నమాట ఇది. ఇందులో కూడా చాలా సైజెస్ ఉన్నాయి.
ఓకే, వా,
ఇది half KG chicken, half KG rice.
ఆహా.
ఇదేమో 1 kg వరకు.
మనకి onion stand, water stands and బిందెలు, ఇత్తడి బిందెలు అన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతున్నాయి.
ఏమైంది రంగు
సో మిస్ అవ్వకుండా వచ్చేసేయండి. మీకు అన్నీ సింగిల్ పీస్ తీసుకున్న హోల్సేల్ ప్రైజే, ఎక్కువగా తీసుకున్న హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారంట. సో ఈ బంపర్ ఆఫర్ అయితే బాగుంది. అండ్ గరిటెల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి చూసారా, చిన్న సైజ్ నుంచి పెద్ద పెద్ద సైజెస్ వరకు ఎన్ని రకాలు ఉన్నాయో గరిటెలో. ఇప్పుడు నాకు మీరు ఏం చూపిస్తారంటే ఎక్కువగా మనం రిటర్న్ గిఫ్ట్స్ లైక్ ఏదైనా ఫంక్షన్స్ కల్లా return gifts, boxes, plates, glasses అవి ఇస్తాం కదా, అవి ఒకసారి చూపించండి. సో ఫస్ట్ అయితే ప్లేట్స్ చూద్దాం.
ప్లేట్స్ ఇది వచ్చేసి కేజీ లెక్క, ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము.
ఈ ప్లేట్స్ ఎలా ఇస్తారు అంటే బల్క్గానా? కేజీ లెక్క. ఓకే, ఇలాగా మనకి ఎన్ని పీసెస్, సింగిల్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి, బల్క్ ఇవన్నీ కూడా మనకి చాలా ఉన్నాయి, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో కూడా.
సింగిల్ అంటే సింగిల్, బల్క్ అంటే బల్క్.
మనకి కేజీ లెక్కన అయితే ఇస్తారంటండి. కేజీ ఎంత అండి ఇవి?
కేజీ వచ్చేసి మీకు 260 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
కేజీ 260 రూపీస్ నుంచి స్టార్ట్ అంట. ఓకే, వీటిలో అంటే డిఫరెంట్ మనకి మోడర్న్ మారేసరికి ప్రైస్ మారిపోతుందా?
ప్రైస్ మారిపోతుంది, క్వాలిటీ మారే కొద్దీ, మోడల్ మారే కొద్దీ ప్రైజెస్ మారిపోతుంది.
ఓకే ఓకే ఓకే, నైస్.
ఇలా ప్లేట్స్,
వీటిల్లో ఇదొక షేపు, మనకి ట్రే టైప్లో ఒకటి ఉంది.
ట్రైస్,
అండ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. Most of varieties, most of sizes అయితే ఉన్నాయి.
సైజెస్,
ఇవన్నీ కూడా మనకి కేజీ సేల్గా అయితే ఇస్తున్నారు. మనకి లీఫ్ మోడల్లో కూడా ఉన్నాయండి.
అరికె,
చూసారు కదా ఎంత బాగుందో లీఫ్ స్టైల్లోని.
బిస్కెట్ టైపు
ఇలాంటి వాటిలో పిల్లలు ఎక్కువ అట్రాక్టింగ్గా ఉంటారు కదా చూడ్డానికి కానీ. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే కూడా చాలా బాగుంటాయి. అండ్ బాక్సెస్ అవి ఉన్నాయా?
బాక్సెస్ కూడా అవైలబుల్.
మీకు ప్లాస్టిక్ అవి ఉంటాయా?
లేదంటే ప్లాస్టిక్ కాదు, ఓన్లీ స్టీల్.
ఓన్లీ స్టీలే. ఓకే, ఇలా మనకి గిన్నెలు కొంతమంది ఇస్తారు.
బేసన్స్,
సో అలా గిన్నెల్లో కూడా చాలా వెరైటీసే ఉన్నాయి. ఈ బౌల్స్ చిన్నవి, పెద్దవి, వీటిలో సైజెస్ కూడా ఉంటాయండి.
బౌల్స్, సైజెస్ ఉంటాయి.
ఇవి కూడా అంతే కదా, కేజీ సేలే కదా?
కేజీస్
ఓకే, నైస్. మనకి చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు ఉన్నాయన్నమాట.
చాలా సైజెస్ ఉంటాయి.
Okay, nice. So చూసాయండి, లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మనం లేడీస్ కిచెన్లో ఎక్కువగా వాడే ఐటమ్స్ కోసం ఎతుకుతూ ఉంటాం, ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏంటి అనేవి. సో అలాంటిది హోల్సేల్ షాప్ అయితే మీకు చూపించేశాను. అండ్ మా పేరు అనే లైక్ parnika vlogs అని చెప్పి రండి, మీరు డిస్కౌంట్ కూడా పొందొచ్చు. ఇక్కడ ఓవరాల్గా అన్ని క్యారేజ్ బాక్సెస్ కానీ అండ్ దేవుడి సామాన్లు, సారీ ఐటమ్స్ ఇలా అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా మీకు ఏమైనా తక్కువగా అనిపించినా హోల్సేల్ లైక్ ఇక్కడే గోడౌన్ ఉంది. సో అక్కడ ఏమైనా మిస్ అయినా సరే వీళ్ళు గోడౌన్లో మొత్తం కూడా తీసుకొచ్చి పెడతారు. బియ్యం డ్రమ్ములు కానీ ఇడ్లీ పాత్రలు కానీ మొత్తం కూడా ఇక్కడే ఉంది. చూడండి, గోడౌన్ అంతా కూడా బ్యాక్ సైడే ఉంది. అది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ అనమాట. అండి మొత్తం కూడా ఫుల్గా హోల్సేల్ బాక్సెస్, అన్ని బాక్సులు ఏంటి, స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అన్నీ ఉన్నాయి. మీరు ఏ వాటి కోసం ఎటు తిరగాల్సిన అవసరం లేదు. మీరు కిచెన్లో ఏమైనా ఐటమ్స్ కావాలా వెంటనే మీ హస్బెండ్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ పట్టుకొని ఇక్కడికి వచ్చేసేయండి. అండ్ గుర్తుపెట్టుకోండి, మా ఛానల్ పేరు చెప్పండి, మీరు డిస్కౌంట్ అయితే పొందొచ్చు. సో ఇంతేనండి, ఇక్కడితో వీడియో ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు please don't forget to subscribe. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అర్జెంట్గా షేర్ చేసేయండి. Thank you for watching.